జై సోమనాథ. సోమనాథ శతకంలోని 40వ శతక పద్యం. రచనా తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. చెప్పలేరు బ్రహ్మరూపమిదియని, చెప్పలేరు బ్రహ్మరూపమిదియని, చలనముడిగి మదిలో ఎరిగెనేని, చలనరహితంబగు మర్మంబునేగని, చూచేటి బిందు నిరంజనుడే సోమా, చూచేటి బిందు నిరంజనుడే సోమా. తాత్పర్యం: ఓ సోమా, ఈ సృష్టిలో బ్రహ్మరూపము ఇదే అంటూ ఎవరు వర్ణించలేరు, నిర్ణయించలేరు. సృష్టిలో మూలమైనది, ముఖ్యమైనది ఇది ఒక దశ, అనంతమైన తత్వం. దానినే బ్రహ్మం అని పిలుస్తారు. బ్రహ్మం కూడా యోగంలో ఒక భాగం కనుక యోగాన్ని ఆశ్రయించినచో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల మూడు తత్వములు కూడా నీవు పొందగలవు. అప్పుడు నీవే త్రికాలజ్ఞుడవు కాగలవు. ఈ కార్యసాధనంతా యోగానుసంధానమైన దృఢదీక్షతో సాధించగలవు. అలాంటి మార్గంలో నీవు స్థిరచిత్తుడవై నీలో గల హృదయ కాంతిని తెలుసుకోగలుగుతావు. తన్మయత్వమైన ఆనందముతో ఉండగలుగుతావు. జై సోమనాథ.